ఒక బక్క పల్చని వ్యక్తి బాగా పెరిగిన గడ్డంతో, సాధు లాంటి జడతో, బిత్తర చూపులు చూస్తూ అమాయకంగా ఉండే ఇతను పాన్ ఇండియా మూవీ తీస్తాడని ఎవ్వరూ అనుకోలేదు. అది కూడా ఎవ్వరు ఊహించని విధంగా ఆరు వందల కోట్ల బడ్జెట్తో, ఎవ్వరు ఊహించని విధంగా అంతకు డబల్ కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ అయింది ఆ మూవీ. అవును ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మాట్లాడేది కల్కి అండ్ దాన్ని డైరెక్ట్ చేసిన నాగఅశ్విన్ గురించి. నాగఅశ్విన్ అసలు పేరు నాగఅశ్విన్ రెడ్డి, కానీ అందరూ ముద్దుగా నాగి అని పిలుస్తారు. నాగఅశ్విన్ హైదరాబాద్ లో ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జన్మించాడు. నాగఅశ్విన్ తల్లి పేరు జయంతి రెడ్డి, తండ్రి పేరు జయరాం రెడ్డి. ఇద్దరు డాక్టర్లే. ఇద్దరు డాక్టర్లే కావడంతో ఉదయం నాలుగు గంటలకే వెళ్ళి రాత్రి పది పదకొండు అయినా వచ్చేవాళ్ళు కాదు. దాంతో నాగఅశ్విన్ ఎక్కువ ఒంటరితనంలో గడిపేవాడు. నాగఅశ్విన్ తన చదువును బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో పూర్తి చేశాడు. ఇక్కడ విశేషం ఏంటంటే రానా తన క్లాస్మేట్ కూడా. స్కూల్లో కథనాలు, వ్యాసాలు అంటే చాలా ఇంట్రెస్ట్ చూపించేవాడు. స్కూల్ మ్యాగజైన్ కి ఎడిటర్ గా కూడా చేశాడు. నాగఅశ్విన్ ఒక ప్రకృతి ప్రేమికుడు. చిన్నప్పుడు తన స్కూల్లో కొంతమంది బండరాలను పగలగొడుతూ అక్కడున్న చెట్లను నరికేయడం చూసి ఇక్కడ ఏం జరుగుతుంది, ప్రకృతిని ఎవరు నాశనం చేస్తున్నారు అని ఒక వ్యాసం రాసి న్యూస్ ఛానల్ కి పంపించాడు. దాంతో తన ప్రిన్సిపల్ కోపానికి గురయ్యాడు. తల్లిదండ్రులు డాక్టర్లే. తన సోదరి కూడా డాక్టర్ అవ్వాలనే చదువుతుంది. అందరూ నాగఅశ్విన్ కూడా డాక్టర్ అవుతాడని అనుకున్నారు. కానీ నాగఅశ్విన్ కు మాత్రం సినిమాలపై ఇష్టం ఎక్కువ. మణిపాల్ మల్టీమీడియా కోర్సులో చేరాడు. నాగఅశ్విన్ తల్లిదండ్రులు మొదట్లో కోపడ్డా ఆ తర్వాత మెల్లిమెల్లిగా అతనికి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత వీడియో ఎడిటింగ్ కూడా నేర్చుకున్నాడు. నాగఅశ్విన్ తల్లిదండ్రులు మొదట్లో నాగఅశ్విన్ న్యూస్ ఛానల్లో చేరతాడు అని అనుకున్నారు. కానీ నాగఅశ్విన్ న్యూయార్క్ ఫిలిం అకాడమీలో ఫిలిం డైరెక్షన్ కోర్స్ చేశాడు. ఆ తర్వాత నాగఅశ్విన్ అసిస్టెంట్ డైరెక్టర్ గా చేయడానికి శేఖర్ కమ్ముల గారి దగ్గరకు వెళ్ళాడు. కానీ అప్పటికే గోదావరి సినిమాతో బిజీగా ఉన్న కమల తర్వాతి సినిమాకి ఖచ్చితంగా తీసుకుంటా అని చెప్పాడు. అప్పటిదాకా టైం వేస్ట్ చేయకుండా మంచు మనోజ్ నటించిన నేను మీకు తెలుసా అనే మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ గా జాయిన్ అయిపోయాడు. ఈ సినిమా ఎవరికి తెలియకపోయినా నాగఅశ్విన్ కు మొట్టమొదటిసారి నాలుగు వేల రూపాయల జీతం అందుకొని తన కెరీర్ ని ప్రారంభించాడు. ఆ తర్వాత Sekhar Kammula Leader, Life is Beautiful లాంటి మూవీలో అతన్ని అసిస్టెంట్ డైరెక్టర్ గా పెట్టుకున్నాడు. లీడర్ మూవీకి నాగఅశ్విన్ చేసిన ట్రైలర్ శేఖర్ కమ్ములకు పిచ్చ పిచ్చగా నచ్చేసి దాంతో ఆ ట్రైలర్ నే ఫైనలైజ్ చేసి రిలీజ్ చేశారు. సినిమాను ఎంత ఫ్రెండ్లీగా తీయొచ్చో శేఖర్ కమ్ముల దగ్గర నేర్చుకున్నా అని నాగఅశ్విన్ కొన్ని సందర్భాల్లో చెప్పాడు. ఆ తర్వాత నాగఅశ్విన్ యాదోం కి భారత్ అనే ఒక ఇంగ్లీష్ మూవీకి డైరెక్టర్ గా వర్క్ చేశాడు. ఈ సినిమా స్టోరీ నచ్చడంతో ప్రియాంక దత్ ఈ సినిమాకి ప్రొడ్యూసర్ గా చేశారు. ఈ cinema Cannes corner short film కు కూడా ఎంపిక అయింది. ప్రతి ఒక్కరికి లైఫ్ లో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటది. నాగఅశ్విన్ కు తన లైఫ్ లో మెయిన్ టర్నింగ్ పాయింట్ ఇదే. ఆ షార్ట్ ఫిలిం పిచ్చి పిచ్చిగా నచ్చేయడంతో నిర్మాత అశ్విని దత్ కుమార్తెలు ప్రియాంక, స్వప్న దత్లు నాగఅశ్విన్ కు ఒక మూవీ ఛాన్స్ కూడా ఇచ్చారు. అప్పుడే నాగఅశ్విన్ వాళ్లకు ఎవడే సుబ్రహ్మణ్యం కథ చెప్పాడు. అయితే అప్పటికి చాలా మూవీస్ చేసి అప్పుల్లో ఉన్న అశ్విని దత్ ఈ సినిమాకు అస్సలు ఒప్పుకోలేదు. కానీ తన కుమార్తెలు మొండి పట్టు పట్టారు. దాంతో అశ్విని దత్ పోతే ఇంకో నాలుగు కోట్లు అంతే అంటూ చిరాగ్గా ఒప్పుకున్నాడు. ఆ తర్వాత సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. చాలా మంది డైరెక్టర్లు మౌంట్ ఎవరెస్ట్ అంటే స్విట్జర్లాండ్ షూటింగ్ చేసుకుని మౌంట్ ఎవరెస్ట్ లా చూపిస్తారు. కానీ నాగశ్విన్ మాత్రం మౌంట్ ఎవరెస్ట్ పైన మైనస్ పది డిగ్రీలో దాదాపు నలభై రెండు రోజులు షూటింగ్ చేశాడు, పిచ్చోడ్లా ఉన్నాడు అని ఇంపాసిబుల్ థింగ్స్ ని పాసిబుల్ చేసేవాడని నాని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇది ఎవరెస్ట్ పై తీసిన మొట్టమొదటి తెలుగు ఫిలిం. ఈ సినిమాతో నాగశ్విన్ కి నంది అవార్డు కూడా వచ్చింది. ఈ సినిమా టైంలో స్నేహితులుగా ఉన్న నాగశ్విన్, ప్రియాంక దత్లు ప్రేమలో పడ్డారు. వీళ్ళు రెండు వేల పదిహేనులో మ్యారేజ్ కూడా చేసుకున్నారు. ఇప్పుడు వీళ్లకు ఒక బాబు కూడా ఉన్నాడు. ఫస్ట్ సినిమాలో విజయ్ దేవరకొండ చేసిన ఋషి అనే క్యారెక్టర్ పేరుని తన కొడుకుకు పెట్టుకున్నాడు. ఆ తరువాత మూడేళ్లు గ్యాప్ తీసుకొని మహానటి సినిమాను స్టార్ట్ చేశారు. మహానటి సావిత్రి గారి బయోపిక్ గా తీసిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. కానీ ఈ సినిమాలో మాయాబజార్ సీన్స్ చేసేటప్పుడు మాత్రం మాయాబజార్ లాంటి మూవీ ఇంకో యాభై ఏళ్ల తర్వాత కూడా రాలేదని దాన్ని ఎంతో ఛాలెంజింగ్గా తీసుకొని ఆ మూవీని చెడగొట్టొద్దని అతనికి సహాయంగా ఉండడానికి ఇంకో ఐదుగురు డైరెక్టర్లను కూడా పిలుచుకున్నాడు. ఈ సినిమాకి నేషనల్ ఫిల్మ్ అవార్డు కూడా వచ్చింది. ఇందులో మహానటిగా నటించిన కీర్తి సురేష్కి జాతీయ ఉత్తమ నటి అవార్డు కూడా వచ్చింది. అయితే ఈ మూవీలో కీర్తి సురేష్ని తీసుకోవడానికి పెద్ద యుద్ధమే జరిగింది. మొట్టమొదటిగా సావిత్రి గారి పోలికలతో ఉన్నవారి ఫోటోలన్నీ తీసుకుని ఎంత చెక్ చేసినా వాళ్లకు సావిత్రి గారి పోలికలతో ఎవ్వరు కనబడలేదు. ఆ తర్వాత ఎవరో ఉండి ధనుష్ యాక్ట్ చేసిన రైల్ సినిమాలో కీర్తి సురేష్ మేకప్ లేకుండా చాలా అందంగా ఉందని, సావిత్రి గారి పోలికలు తనలో ఉన్నాయి అని చెప్పారు. దాంతో కీర్తి సురేష్ గారిని పిలిపించి కీర్తి సురేష్ గారికి సావిత్రి గారి సినిమాల్లో ఒక సినిమాకి పెంచేలా మేకప్ వేయించారు. మేకప్ వేసుకొని వచ్చిన తర్వాత ప్రియాంక దత్ అండ్ తన టీం ఆశ్చర్యపోయారు. కీర్తి సురేష్ గారు అచ్చం సావిత్రి గారిలానే కనిపించింది. దాంతో కీర్తి సురేష్ గారిని ఫైనల్ చేశారు. ఆ తర్వాత నెట్ఫ్లిక్స్ లోని పిట్టకథలు అనే ఒక సినిమాకి డైరెక్టర్ గా పనిచేసి ఓటీటీలో అడుగుపెట్టాడు. కానీ ఈ సినిమాకు మాత్రం పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. అదే సంవత్సరం నిర్మాతగా మారి నవీన్ పోలిశెట్టితో జాతిరత్నాలు మూవీ తీశాడు. ఈ movie never before ever after అనేలా పెద్ద సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో వైజయంతి బ్యానర్స్ లో ప్రభాస్ హీరోగా కల్కి two eight nine eight A D అని ఒక సినిమాని అనౌన్స్ చేశారు. ప్రీ ప్రొడక్షన్ కోసం దాదాపు ఒక సంవత్సరం టైం తీసుకున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి జూలైలో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. అయితే ఈ సినిమా ఎక్కువ హిస్టరీ మీద ఆధారపడి ఉండడంతో దానికి సంబంధించిన వివరాల కోసం చాలా బుక్సే చదివాడు. అలా ఐదు సంవత్సరాల ముందు నుంచే కల్కి సినిమా గురించి రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాడు. అయితే ఈ మూవీకి ఎవ్వరు ఊహించనటువంటి విధంగా ఆరు వందల కోట్ల బడ్జెట్ పెట్టారు. నాగశ్విన్ కెరీర్ మొత్తం నాశనం అవ్వడానికి ఈ మూవీ ఒక్కటి చాలు. చాలా మంది నాగశ్విన్ కు ఇంత భారీ బడ్జెట్ మూవీ ఎందుకని సలహాలు ఇచ్చారు. కానీ నాగశ్విన్ వాళ్ళ మాటలు లెక్క చేయలేదు. అయితే ఈ సినిమా కాస్టింగ్ కోసం పెద్ద పెద్ద నటులనే తీసుకున్నారు. కల్కి సినిమాకి బోన్ మ్యారో అయిన అశ్వత్థామ, అదే మన అమితాబ్ బచ్చన్ గారు అసలు ఒప్పుకుంటారో లేదని చాలా టెన్షన్ పడ్డారు. అమితాబ్ బచ్చన్ గారు ఒప్పుకున్న తర్వాత సెట్స్ లోకి వచ్చిన తర్వాత కూడా డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ చాలా కంగారు పడేవారంట. కానీ అమితాబ్ బచ్చన్ గారు వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేసేవాళ్ళు. కానీ కల్కి టీం మాత్రం అతని మీద గౌరవంతో అతనికి కొంచెం దూరంగానే ఉండేవారు. ఆ తర్వాత సినిమాలోకి దుల్కర్ సల్మాన్ అండ్ రాజమౌళి ఎంటర్ అయ్యారు. కానీ అశ్విని దత్ గారికి ఆర్జీవి గారిని తీసుకురావడం పెద్ద సవాలైంది. అతని కెరీర్ స్టార్టింగ్ నుంచి అతనికి ఎంతో సపోర్ట్ చేస్తూ వచ్చిన విజయ్ దేవరకొండని సినిమాలోకి తీసుకున్నాడు. అర్జున్ రెడ్డి లాంటి మూవీస్ తీసి ఒకటేసారి పెద్ద హీరోలకు తగ్గ క్రేజ్ తెచ్చుకున్నందువల్ల పెద్ద హీరో ఫ్యాన్స్ ఇప్పటికీ అతన్ని హేట్ చేస్తూనే ఉన్నారు. విజయ్ దేవరకొండ ఏం మాట్లాడినా ట్రోల్ చేస్తారు. ఒక్కసారిగా విజయ్ దేవరకొండకు వచ్చిన ఆ స్టార్డమ్ ని మిగతా పెద్ద హీరోల ఫ్యాన్స్ దాన్ని అరిగించుకోలేకపోయారు. పని కట్టుకుని మరీ విజయ్ దేవరకొండ ఏం మాట్లాడినా దాన్ని ట్రోల్స్ గా చేసి నెగిటివ్ గా చూపించేవారు. దాంతో విజయ్ దేవరకొండ స్టార్డమ్ తగ్గడం స్టార్ట్ అయింది. దాంతో విజయ్ దేవరకొండ చాలా కృంగిపోయాడు. దాంతో నాగఅశ్విన్ కూడా చాలా బాధపడ్డాడు. విజయ్ దేవరకొండని మన సినిమాలో తీసుకుంటే సినిమాపై ఎక్కువ ట్రోల్స్ వస్తాయి అది ఇది అని చెప్పినా కూడా ఖచ్చితంగా విజయ్ దేవరకొండ తన సినిమాలో ఉండాలని తీసుకున్నాడు. విజయ్ దేవరకొండకి ఆ సినిమాలో క్యారెక్టర్ ఉన్నా లేకున్నా ఎక్కడో ఒక దగ్గర ఇరికిచ్చేస్తా అని ఒక ఇంటర్వ్యూలో నాగ అశ్వినే చెప్పాడు. అయితే నాగఅశ్విన్ తన కెరీర్ స్టార్టింగ్ నుంచి తనకు సపోర్ట్ చేసిన దాదాపు ప్రతి ఒక్కరిని ఈ మూవీలో ఉండేలా చూశాడు. మిగిలిన వాళ్ళని నెక్స్ట్ మూవీలో వచ్చేలా చూస్తాను అని కూడా చెప్పాడు. సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా విజయ్ దేవరకొండపై చాలా హేట్రెడ్ స్ప్రెడ్ చేశారు. అయినా కూడా నాగఅశ్విన్ విజయ్ దేవరకొండ వాటిని పట్టించుకోలేదు. ఆ తర్వాత తన చిన్ననాటి క్లాస్మేట్ అయిన రానాను బరిలోకి దించాడు. రానా తన సినిమాని బాలీవుడ్ లోనే కాక వరల్డ్ వైడ్ రీచ్ వచ్చేలా కామికాన్ లో ప్రజెంట్ చేశాడు. అలాగే కీర్తి సురేష్ గారిని కూడా బుజ్జి అనే క్యారెక్టర్ లో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి తీసుకున్నారు. అలా రెండు వేల ఇరవై నాలుగు జూన్ మంత్ లో రిలీజ్ అయిన ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది. అలాగే లోకనాయకుడైన కమల్ హాసన్ గారిని పార్ట్ టూ లో ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తారని కూడా చెప్పాడు. అలాగే హాలీవుడ్ లో కూడా హాలీవుడ్ మూవీని తొక్కేసి దూసుకెళ్తుంది. డాక్టర్ అవుతాడనుకున్న వ్యక్తి సినిమాలోకి ప్రవేశించి తన మొదటి సంపాదనగా నాలుగు వేలతో స్టార్ట్ చేసి ఇప్పుడు బడ్జెటే ఆరు వందల కోట్లు పెట్టేలా ఎదిగాడు. ఇలాగే మంచి సూపర్ హిట్ మూవీస్ తీస్తూ కొత్త వాళ్ళకు ఇన్స్పిరేషన్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ మిస్టర్ ఫోర్డే. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కల్కి మూవీ చూసినట్టయితే మీకు మూవీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. మీకు ఆ మూవీలో ఎక్కువ నచ్చిన సీన్ ను కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. Thanks for watching.
పోవాలి.
యాంబ.